ఇటీవల కాలంలో ఓ కొత్త జోష్తో వరుసగా ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్స్కి గ్రీన్ సిగ్నల్ ఇస్తున్న మన Manju Manoj ఈ రోజు తన కెరీర్లోనే మరో మైలురాయి అనిపించుకునే సినిమాని అనౌన్స్ చేశాడు. 21 ఏళ్ల సినీ ప్రయాణాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఈ రోజే తన కొత్త సినిమాను అధికారికంగా అనౌన్స్ చేశాడు. అదే డేవిడ్ రెడ్డి అనే టైటిల్తో. ఈ చిత్రం ఒక పవర్ఫుల్ హిస్టారికల్ యాక్షన్ డ్రామా. ఇది నిజ జీవితాన్ని, చరిత్రను ఆధారంగా చేసుకుని రూపొందించబడుతోంది. బ్రిటిష్ సేనల క్రూర పాలనలో జన్మించి విరోచితంగా ఎదిగిన ఓ అజ్ఞాత యోధుని కథ ఇది. అతని పేరు డేవిడ్ రెడ్డి. డేవిడ్ రెడ్డి కథలో ఆత్మగౌరవం, గుబురుగా లేచే తిరుగుబాటు, మానవతా భావోద్వేగం, సైనిక వ్యూహాలు అన్నీ ఉంటాయట. ఈ కథలో ప్రతి ఫ్రేమ్లో కూడా మంచి కిక్ ఉండబోతుందట. ఓసారి చరిత్రను ఎమోషనల్ యాక్షన్తో రీక్రియేట్ చేసినట్లు. ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నది హనుమారెడ్డి ఎక్కంటి. రిపోర్ట్స్ ప్రకారం రీసెర్చ్ బేస్డ్ స్క్రీన్ ప్లేతో ఒక గట్టి కథని రాయబోతున్నాడట. ప్రొడ్యూసర్గా మోతుకూరి భరత్ అలాగే నల్లగంగుల వెంకటరెడ్డి కలిసి ఈ సినిమా నిర్మాణ బాధ్యతలు తీసుకున్నారు. స్క్రిప్ట్ వర్క్ అలాగే ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయట. విడుదలైన పోస్టర్లో మనోజ్ ముఖంలో గంభీరత కనిపిస్తోంది. టైటిల్ డిజైన్ కు హీరో ఎక్స్ప్రెషన్ కు మధ్య ఉండే ఈ ఆర్ట్ సూపర్. మద్రాస్ ప్రెసిడెన్సీలో పుట్టి ఢిల్లీలో పెరిగి ఇప్పుడు బ్రిటిష్ సామ్రాజ్యాన్ని వణికిస్తున్నాడు డేవిడ్ రెడ్డి అని ఈ పోస్టర్ చెబుతోంది. స్వాతంత్ర పోరాటాన్ని మరో కోణంలో చూపించబోతున్న ఈ ప్రయోగాత్మక యాక్షన్ డ్రామాకి ఇప్పటి నుంచే భారీ హైప్ మొదలైపోయింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.